ధర్మస్థల మిస్టరీ కేసులో మరో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. తాజాగా తవ్వకాలు జరిపిన 11వ సైట్లో మానవ అస్థిపంజరంతో పాటు చీరకు సంబంధించిన అవశేషాలు కనిపించాయి. దీంతో ఈ కేసులో కీలక పురోగతి సాధించినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా సిట్ అధికారులు కొంతమంది మఫ్టీలో స్థానిక ప్రజలను విచారిస్తూ ఉన్నారు. అక్కడ నిజంగానే గతంలో హత్యలు జరిగాయా అన్న కోణంలో విచారిస్తూ ఉన్నారు. ఇందులోనూ కొంతమంది స్థానికులు నిజమే అని చెప్పినట్లు తెలుస్తోంది. అక్కడ గతంలో అనేక హత్యలు జరిగాయని, వారందరినీ నది ఒడ్డునే పూడ్చేసేవారని కొంతమంది వెల్లడించారు. దీంతో ఈ కేసులో మరిన్ని ఆధారాలు లభించినట్లయింది. అయితే ఈ కేసులో నిందితులు ఎవరన్న దానిపై ఇప్పటి వరకు సందేహంగా మారింది. రీసెంట్గా విజిల్ బ్లోయర్కు ఈ విషయంలో బెదిరింపులు వచ్చాయి. వెంటనే కేసు వాపసు తీసుకోవాలని, లేదంటే చంపేస్తామని కొంతమంది బెదిరించారు. అంటే ఇంకా నిందితుల ఇన్ఫ్లుయెన్స్ చాలానే ఉందని స్పష్టమవుతోంది. ఈ నేపథ్యంలో నిజమైన నిందితులకు శిక్ష పడుతుందా లేదా అన్నది అనుమానంగానే మిగిలింది.